హలో, హాయ్, నమస్తే, welcome to Telugu now. నేను మీ కావేరి. మన తెలుగు రాష్ట్రాలలో సంగీత, సాహిత్య, సినీ రంగాలలో అత్యంత పేరు మోసిన వ్యక్తి, నేషనల్ స్టార్ నాని, సాయి పల్లవి ఇద్దరు కలిసి నటించిన బ్లాక్ బస్టర్ మూవీ శ్యామ్ సింగ్ రాయ్. ఈ చిత్రానికి స్టోరీ అందించిన వ్యక్తి, కళ, ఆధ్యాత్మిక మార్గాలలో ఉన్న ప్రతి ఒక్కరికి సుపరిచితులు. సౌత్ ఇండియాలో అత్యంత పేరుగాంచిన ఆదిత్య మ్యూజిక్ లాంటి ప్లాట్ఫామ్లో 25 ఇయర్స్ వరకు తన సేవలు అందించారు. ప్రైవేట్ మ్యూజిక్, డివోషనల్ ఆల్బమ్స్ అందించి ఎందరో సింగర్స్ అండ్ మ్యూజిక్ డైరెక్టర్స్ ని మన సినీ ఇండస్ట్రీకి పరిచయం చేసిన శ్రీ సత్యదేవ్ జంగా గారు మన Telugu now management తో ఉన్న బాండింగ్ తో, తన క్రియేటివ్ నాలెడ్జ్ తో డైరెక్షన్ చేయడానికి మన Telugu now channel తో జతకట్టారు. ఇక నుంచి ఎన్నో డివోషనల్ అండ్ ఎంటర్టైన్మెంట్ షోస్ మీ ముందుకి తేబోతున్నారు. సో సత్యదేవ్ గారిని మీకు పరిచయం చేయబోతున్నాను.
హాయ్. ఒక మంచి ప్రోగ్రాం చూసామంటే అది మనల్ని వెంటాడేలా ఉండాలి. అలాగే మంచి మధురానుభూతిని పంచేలా ఉండాలి. గొప్ప గొప్ప ఆలోచనల్ని రేకెత్తించేలా ఉండాలి. అదొక చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమం కావచ్చు, సంగీత కార్యక్రమం కూడా కావచ్చు, అలాగే ఎంతోమంది సినీ లెజెండరీ పర్సన్స్తో ఇంటర్వ్యూస్ కూడా కావచ్చు. ఇలా ఎన్నో మంచి కంటెంట్స్ మన Telugu now channels కోసం రూపొందించడానికి నా వంతు సహకారాన్ని అందిస్తున్నాను. మీ Satya Dev Janga.